హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ ఈరోజు కనుక మనం చూసుకున్నట్లయితే Madaram area, so Khammam district Madaram area, Karepalli మండలం మాదారం ఏరియాలో అయితే ఉన్నామండి. సో ఈ ఊరు కనుక చూసుకున్నట్లయితే మా అక్కగారి ఊరండి. మా అక్కకి నేను రాడార్ మందు అయితే ఇవ్వడం జరిగింది. అక్క ఎన్ని ఎకరాలకు అక్క కొట్టింది?
మూడు ఎకరాలు
మూడు ఎకరాలకు కొట్టడం అయితే జరిగింది. ఎన్ని రోజులైంది ఇప్పటికి?
పది రోజులు.
పది రోజులు. సో పది రోజులు అనేది కంప్లీట్ అవ్వడం అయితే జరిగిందండి. సో పది రోజుల నుంచి వర్షాలు కూడా అయితే కొట్టినప్పటి నుంచి వర్షాలే ఉంది. సో కొట్టినప్పటి నుంచి రెగ్యులర్గా వర్షాలే ఉంది. సో ప్రజెంట్ ఇప్పుడు చూసుకున్నట్లయితే తోట ఎలా ఉంది చూడండి మీరు, పత్తి తోట. అండ్ కొట్టక ముందు అంటే కొట్టిన రోజు కూడా వీడియో తీపించాను. అసలు కొట్టిన రోజు ఏ స్టేజ్లో ఉందో చూడండి, ఇప్పుడు కొట్టిన తర్వాత ఏ స్టేజ్లో ఉందో చూడండి. మీకు వీడియో బ్లింక్ అవుతుంది లోపల ఒకసారి చూడండి. సో కొట్టిన రోజు ఏ స్టేజ్కి ఉంది, ఎంత తక్కువ ఉంది, ఈ మనకు దగ్గర ఫీటు ఫీటున్నర కంటే ఎక్కువ ఏం లేదు. ఇప్పుడు చూసుకున్నది మూడున్నర ఫీట్లు మూడు ఫీట్ల పైబడి ఉంది. అండ్ తోట చూసుకున్నది చాలా క్లీనప్గా వస్తుందండి. సో మనకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, మసిపేను, పురుగు రెండు ముడతలు క్లీన్ అయ్యి చాలా అద్భుతమైనటువంటి గ్రోతింగ్ వస్తుందండి. సో రాడార్ ప్రభావం ఆ విధంగా ఉంటుంది. ఒకసారి మీరు చూడండి, ఒకసారి చూడండి ఏ విధంగా వస్తుంది, ఎంత క్లీన్నెస్గా వస్తూ ఉందో చూడండి. సో మీకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి కనుక చూసుకుంటే వర్షం అనేది పది రోజులు కంటిన్యూస్గా ఉంది. మనకు ఈ పది రోజులు ఏంటంటే మనకు తెల్లదోమ ఎఫెక్ట్ అవ్వడం అనేది జరిగిందండి. సో చూసుకోవచ్చు. కానీ మీరు ఈ యొక్క వర్ష ప్రభావం అనేది డైలీ లేకుండా ఉన్నట్లయితే దగ్గర దగ్గర పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు మన యొక్క రాడార్ అనేది కాపాడడం జరుగుతుంది. అండ్ ఇప్పటికీ చూడండి పది రోజులు కంప్లీట్ అయినా కానీ గ్రోత్ అనేది ఏ విధంగా కంటిన్యూస్గా ఉందో మీరు చూసుకోవచ్చు.
జనాలు.
క్లీన్ గ్రోత్ అనేది అదే విధంగా కంటిన్యూ అవుతూ ఉంటుంది. ప్రతి మొక్క పైన కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయవచ్చు. సో పురుగు, పై ముడత, కింది ముడత, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక పోవడంతో పాటు క్లీన్ గ్రోత్ అనేది రావడం అయితే జరుగుతుందండి. రాడార్ మందు వాడిన ప్రతి చోట కూడా ఈ ప్రభావాన్ని అయితే మనం చూస్తున్నాము. మంచి క్లీన్ గ్రోత్ అయితే వస్తూ ఉంది. ఎటువంటి పేనుబంక ఉన్న క్లీన్ అవ్వడం జరుగుతుంది. తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా పురుగు కూడా అద్భుతంగా క్లీన్ అవ్వడం జరుగుతుందండి. సో రాడార్ అనేటువంటి మందునైతే ప్రతి ఒక్క రైతు అయితే వాడుకోవచ్చు అండి. మంచి రిజల్ట్ అయితే కనబడుతుంది. మీరు మీ కలర్ అయితే చూసుకోవచ్చు. డిఫరెన్స్ కొట్టక ముందు అండ్ కొట్టిన తర్వాత మీరు ఒకసారి క్లియర్గా చూసుకోండి ఎంత డిఫరెన్స్ ఉందో. ఆ డిఫరెన్స్ చూసి మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే వాడుకోవచ్చు అండి. పది రోజుల్లో ఎంత తేడాన్ని తీసుకొచ్చిందో మనకు అప్పుడు ఆ కొట్టక ముందు ఉన్నటువంటి తోటను చూడండి, ఇప్పుడు కొట్టిన తర్వాత ఉన్నటువంటి తోటను చూడండి, ఎంత అద్భుతంగా వచ్చిందో మీరైతే క్లియర్గా అయితే చూడొచ్చు. సో ఆ తేడాను చూసి మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఈ యొక్క రాడార్ అనేది మన అయితే హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటలకు షేర్ చేయండి friends. Thank you friends, thank you so much for watching.